లేదు, షాప్కి వెళ్ళింది. చెప్పు, ఇప్పుడేగా చేసావు, ఫోన్ తీదంటే.
బుజ్జక్క.
హ్యాపీ బర్త్డే అమ్మమ్మ.
Thank you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Happy birthday to you. Bujji అని చెప్పండి.
Hooray, hooray.
Open your mouth.
और लगाओ भैया, थोड़ा क्रीम लगाओ।
అందుకనే వాళ్ళ ఇంట్లో చేసుకున్నా, ఆయన ఇంట్లో చేసుకున్నా.
3 సంవత్సరాల తర్వాత నేనే పెళ్లి చేశా కదా. అవునా పూర్ణ? అదే తర్వాత కలుసుకున్నాం.
మధ్యలో కలుస్తున్నాం.
మధ్యలో కలిసిన ఇలా హ్యాపీగా కలుసుకున్నది 33 ఇయర్స్ తర్వాత ఈ రోజు ఇంత హ్యాపీగా కలుసుకున్నది. విద్యకు పెళ్లి చేసి మంచి చేసిందా?
తిన్నావా? తిన్నావా? కేక్ తినా? కేక్.
బాగుందా అమ్మమ్మ కేక్?
సూపర్.
సూపర్. నచ్చిందా?
పద్మ.
ఇప్పుడు రాసేస్తుంది అమ్మమ్మ, జాగ్రత్త.
Thank you Paddu.
పదు పదు.
నువ్వు వెళ్ళు.
सेल करने पर शॉर्ट टर्म और long term capital gain tax क्या है? एक हिस्सा है coupon
Many more happy returns of the day, అమ్మమ్మ.
रेट और इंटरेस्ट मिलने का टाइम।
Thank you బంగారు.
दूसरा हिस्सा है कैपिटल गेन।
ఇంకా దినదినాభివృద్ధి హ్యాపీగా
प्रॉफिट में मार्केट में सेल करते हैं।
షూర్.
చిన్న సాయం ఇవ్వాలి.
డెఫినెట్లీ.
उसी रेट से आपको इंटरेस्ट इनकम पर टैक्स लगेगा। अब हम समझते हैं कि बॉन्ड्स पर लगने वाला शॉर्ट टर्म और long term कैपिटल गेन्स टैक्स क्या है।
Happy birthday అమ్మమ్మ.
Thank you బంగారు.
कैपिटल गेन्स का टैक्स निर्भर करता है ए, आप बॉन्ड में निवेशित रहे
అక్కడ రమ్మని.
డాడీది అట్లా అక్కడ పెట్టు.
और बी, बॉन्ड स्टॉक एक्सचेंज आता है।
అట్లా.
ఇది అఖిలాది.
నేనే తినేస్తున్నా.
ఏం పర్వాలేదు.
कैपिटल गेन्स में एप्लीकेबल टैक्स रेट है
ఇది అఖిలాది.
प्लस सरचार्ज या सेस।
उधर है कोई.
और
హ్యాపీ బర్త్డే అమ్మమ్మ ఫ్రమ్ అఖిలక్క.
Thank you.
Marginal slab rate के हिसाब से लगता है।
ఇది మా మామ ఇది.
अनलिस्टेड बॉन्ड्स के
ఇక్కడ ఏదో ఉంది చూడు.
ఇది మా డాడీది. హ్యాపీ బర్త్డే బుజ్జక్క ఫ్రమ్ శివబాబు.
ఇద్దరికే కలిపి నేను పెట్టేస్తున్నా. బాబు అఖిల.
ఏ ఊరుకోండి అమ్మా, మళ్ళీ అదంతా మొఖం.
ఇంకోసారి చెప్పండి.
Happy birthday
To you. Happy birthday to you. Happy birthday to you. బుజ్జక్క.
Thank you, thank you.
Wish happy birthday.
Happy birthday అమ్మమ్మ, God bless you.
Thank you. 60th birthday నీ దగ్గర మీ సమక్షంలో, రామారామయ్య పిల్లలు సమక్షంలో చేసుకుంటే నాకు కూడా 33 ఇయర్స్ తర్వాత మీ మమ్మీ మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ టైం మీ ఇంట్లో నేను ఇంత హ్యాపీగా ఉండి.
నాకు అదే అనుకుంటున్నా. నాకు అదే.
ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడవట్ల, ఆనందం నేను చేసుకుంటున్నాను అనమాట. ఏడవటం కాదు, ఆనందం.
అదే 60 సంవత్సరాలు నిజంగా 33 ఆడింది.
మీ తాతాళ్ళ ఇంట్లో టూ టైమ్స్ చేసుకున్నా, కేక్ కట్ చేశా. మామాళ్ళ ఇంట్లో ఒకసారి కేక్ కట్ చేశా. యాదృచ్ఛికంగా ఇప్పుడు ఎలా అయితే అనుకోకుండా ఈరోజు మీ పిల్లలందరి సమక్షంలో మా పిల్లలతో చేసుకున్నంత హ్యాపీగా ఉంది.
అనుకోకుండా.
Thank you so much అమ్మమ్మ.
ఏ టైం బుజ్జక్క, ఏ టైంలో దేవుడు
మనకేం తెలుసు ఈ రోజు వరకు ఉంటామని.
Hello friends, welcome to Kanuru Kaburulu. ఈరోజు చూడండి, నేను బెంగళూరు వచ్చి 5 రోజులు అయింది. రోజు పార్టీలు, ఫంక్షన్లే. ఈరోజు నా బర్త్డే అయితే పిల్లలు, నేను, మా మేనమామ గారి అమ్మాయి నాకు మరదలు అవుతుంది, మా తమ్ముడు పూర్ణ, వీళ్ళకి 33 ఇయర్స్ బ్యాక్ నేను మ్యారేజ్ చేశాను.
చూడండి, మరి అప్పుడు పొందిన ఆనందాన్ని మళ్ళీ 33 ఇయర్స్ తర్వాత ఈరోజు చాలా హ్యాపీగా మా మరదలు వాళ్ళ పిల్లలు, తమ్ముడు వాళ్ళ పిల్లలతో సెలబ్రేట్ చేసుకుంటున్నాను బెంగళూరులో. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇదేంటి పాట్ బిర్యానీ ఏంటండి, కుండలో తీసుకొచ్చారు నాన్ వెజ్. తర్వాత గులాబ్ జామ్, రైతా, రైస్, ఇవన్నీ చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ కొంచెం డిస్ప్లే చేశాను. చూడండి ఫ్రెండ్స్, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను నేను. మా రిలేటివ్స్ సమక్షంలో ఈరోజు ఈ ఫంక్షన్ చేసుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఏంటమ్మా ఇక్కడ మళ్ళీ ఇంకోటి ఏదో పెట్టావు తీసు. స్ప్రైటా? ఓహో, ఇది తిన్నాక బాగా అరగడానికి, డైజెషన్ అవ్వడానికా? అవునా, ఓకే ఓకే. చూడండి ఫ్రెండ్స్, నేను ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. మా పిల్లలు ఇక్కడ లేకపోవటం, స్టేట్స్లో ఉండటం వలన ఈరోజు మా పిల్లలతో చేసుకున్నంత హ్యాపీగా ఈరోజు నేను ఉన్నాను ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.
తాత అంట అక్కడ తాతలు
తాతలు అప్పుడు మార్చుకుంటారు.
తంతానా?
వెళ్తావా? వెళ్ళు తాతయ్య.
ఏంటది, మటనా చికెనా?
చికెన్ అమ్మమ్మ, అన్ని చికెన్.
ఫ్యాన్ ఏందమ్మా?
చికెన్ దమ్మా?
ఒకటేమో చికెన్ టిక్కా, ఇంకోటేమో బటర్ చికెన్.
బటర్ చికెనా, ఇంకోటి చికెన్ టిక్కానా? ఈ పాట్ బిర్యానీ అంటారు ఇక్కడ.
మనకు ఆంధ్రాలో కూడా దొరుకుతుంది.
అన్ని ప్లాస్టిక్ గ్లాసులు ఎక్కువ.
అత వెనకాల నుంచి చూడు.
ఆంధ్రాలో కుండ బిర్యానీ అని ఉంటుంది ఐలాపురం హోటల్లో. ఇప్పుడు మనం ఎప్పుడో పిల్లలు చిన్నప్పటి నుంచి ఐలాపురం హోటల్లో కుండ బిర్యానీ అని రౌండ్గా ఉంటుందన్నమాట కుండ.
ఆహా,
మనం దాన్ని ఫ్లవర్ పెయింట్ వేసేసుకుని, ఫ్లవర్ వేసుకుని, ఫ్లవర్ వాజ్ కింద కూడా దాన్ని పెట్టుకోవచ్చు, ఆ కుండలో ఫ్లవర్స్ పెట్టుకుని.
ఓహో, ఓకే.
ఇదేమో మనకి కొంచెం వెడల్పుగా ఈ స్టైల్లో ఉంది. ఎప్పుడు చిన్నపిల్లలప్పటి నుంచి కూడా ఉండేది అది.
ఓకే.
షాజహాన్ బిర్యానీ అని, కుండ బిర్యానీ అని ఉండే అన్నమాట బాగా.
ఓ, ఓకే.
తాత ఇది జాగ్రత్త.
అమర్కి ముందు, అమర్కి.
ఇగో డాడీ, లేకపోతే మీరు తీసుకోండి.
ఇచ్చేస్తాను.
అట్లా ఇచ్చేస్తాను.
అమర్కి బొమ్మ ముందు.
ఇస్తా ఇస్తా ఇస్తా, పర్వాలేదు, మీరు తినండి. అయ్యో.
Second round.
Hairstyling goals minus the hair fall drama.
నిజంగా అయితే బుజ్జక్క వదిన అవుతుంది, బాబాయ్ అన్నయ్య అవుతాడా?
ఇప్పుడు నీకు రేపటి నుంచి అన్నయ్య అని పిలువు.
బాబాయ్ నాకు అలవాటు లేదు బుజ్జక్క, బాబాయ్ అని.
బాబాయ్ అని పిలుస్తావా?
చిన్నప్పటి నుంచి ఏ బాబాయ్, నా చిన్నప్పటి నుంచి బాబాయ్ అనే పిలిచేదాన్ని నేను.
అవును.
నేనంటే బాగా ఇష్టం ఉండేవాళ్ళు. రా గులాబ్ జామున్ చేసి బుజ్జక్క రా పెడతా రా పెడతా రా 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 నేను చిన్నప్పుడు.
నువ్వేమన్నా బుజ్జక్క బుజ్జక్క అనేదానివి.
బుజ్జక్క బుజ్జక్క.
ఇంకా అక్కల్లా మరదలా అవుతుంది తమ్ముడిని పెళ్లి చేసుకో.
కాలం నాకు కొద్దిగా పెట్టమ్మా.
లేదు, అందరికి అందరికి సమానం.
ఎక్కువ వద్దు.
ఆహా, ఇద్దరికి ఒకటి.
ఇద్దరికి కలిపి ఒకటి అట్లా అన్నమాట.
అట్లా నాలుగు తెప్పించారు వీళ్ళు. ఇదే బాబాయ్, ఇదే పని ఆదివారాలు వస్తే.
అదొక కైండ్ ఆఫ్ రిఫ్రెష్మెంట్, మైండ్.
ఇప్పుడు వాళ్ళు 4 డేస్ హార్డ్ వర్క్ చేస్తారు కదా పిల్లలు ఇంకా.
ఇలా పీసెస్ ఇదిగో. కొంచెం ఫస్ట్. కొంచెమే సాయి, చూడటానికి అది ఎక్కువ ఉంటుంది అంతే. అట్లా ఇదిగో చేతులు తింటావా? స్పూన్ ఉందా సాయి నీకు? ఏ సాయి, నీకు స్పూనా? ఓకే. అఖిల కదా, ఒకసారి ఇచ్చేస్తావా? నేను ఓపెన్ చేస్తున్నాను, అది నువ్వు తీసుకో. ఇగో.
అక్క కొంచెం అక్క కొంచెం రైస్ తీసుకో అక్క.
కర్డ్ బాగుంటది. ఏంటక్క?
అమ్మా, ఇంత తిండి అసలు.
ఏ అత్త రావే, తిన్నాము.
సాయి తినదు సాయి.
సాయి.
ఎలా ఉందా అమ్మమ్మ? బాగుందా? సూపర్ అంటే సూపరా? Okay, nice. తాత, మీకు నచ్చిందా?
బాగుందమ్మా.
బాగుందా?
అమ్మి అమ్మి అమ్మి.
యమ్మీ యమ్మీయా? <laughs> Okay, nice.
అంజలికి మంట వస్తున్నప్పుడు అంజలి ముందు పందారు నీళ్ళు తాగు ఫస్ట్. కలిపినా
నేను తాగుతాను.
ఎక్కువ పందారు వేసుకుని తాగితే కొట్టేస్తాను.
సాయి, నీ ఫోన్ అక్కడే ఉంది.
ఆటోమేటిక్గా ఎక్సర్సైజ్ అయిపోద్ది.
అదే ఎక్సర్సైజ్.
ఆహా, నేను దానికోసం అలా ఇదిగో పెట్టుకుంటే పెట్టుకున్నాను.
ఏం పెడతావు సాయి?
ఏదో ఒకటి పెడతాను ఆ బాయ్.
సాయి, సౌండ్ వద్దు.
అంతా ప్రతిదీ మిషనరీ ఎవ్రీథింగ్.
ప్లీజ్ సాయి.
సాయి కాపే సాయి.
అది కష్టం కదా, మనుషులు లేనప్పుడు
మిషనరీ వేరే దాని మీద ఆధారపడాలి.
మామ బంద్ చేసే టీవీ.
చేసేనా?
స్విచ్ ఆపేసి.
ముందు పంపిస్తాను.
ఫ్రెండ్స్, ఇప్పుడే అయిపోయింది బిర్యానీ అన్నీ డ్రింక్స్. ఇప్పుడు వచ్చేసి gulab jam with cake combination, plum cake, pineapple cake చాలా బాగుంది. గులాబ్ జామ్ చాలా బాగుంది. ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends.
Once again happy birthday అమ్మమ్మ.
Thank you బంగారు.
Bye. Like, share and subscribe to Kanuru Kaburulu.
<laughs> Yeah.